నవంబర్ మాసంలో శుక్రుడు ధనుసు రాశిలోకి సంచారం చేయబోతున్నాడు. నవంబర్ 16వ తేదీన మధ్యాహ్నం 1:30 శుక్రుడు ధనుసు రాశిలోకి వెళ్తాడు. ఆపై డిసెంబర్ 10 ఉదయం 5:50 వరకు ధనుసు రాశిలో సంచారం చేస్తాడు. ధనుసు రాశిలో శుక్ర సంచారం ప్రభావంతో మూడు రాశుల వారికి అదృష్టం ప్రకాశిస్తుంది. మరి శుక్రుడి ఆశీస్సులు పొందే ఆ రాశులు ఏమిటో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. వృషభ రాశి. శుక్ర సంచారం కారణంగా వృషభ రాశి వారికి సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృషభ రాశి వారికి ఈ సమయం ఆర్థిక ప్రయోజనాలు చేకూరుస్తుంది. వైవాహిక జీవితం ప్రశాంతంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు పురోగతి ఉంటుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారికి ఇది లాభాలను ఇచ్చే సమయం. ఈ సమయంలో ఆధ్యాత్మికంగా కూడా సానుకూలత ఉంటుంది. సింహరాశి. ధనుసు రాశిలో శుక్ర సంచారం కారణంగా సింహరాశి జాతకులు శుభ ఫలితాలు పొందుతారు. సింహరాశి వారికి ఈ సమయంలో విలాసవంతమైన జీవితం వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు వస్తాయి. పెట్టుబడులు పెట్టడానికి సరిపడా డబ్బు ఉంటుంది. కష్టానికి తగిన ఫలితం పొందుతారు. ఇది సింహరాశి జాతకులకు అదృష్టకాలం. తులారాశి. ధనుసు రాశిలో శుక్ర సంచారం కారణంగా తులారాశి జాతకులకు సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో వీరికి సంపదలు కలిసి వస్తాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. స్టాక్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టేవారికి ఇది సరైన సమయం. కొత్తగా పెట్టుబడులు పెట్టేవారికి ఇప్పుడు ఆర్థికంగా ప్రయోజనాలు ఉంటాయి. మీనరాశి. ధనుసు రాశిలో శుక్ర సంచారం కారణంగా మీనరాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో సామాజికంగా మీనరాశి వారికి గుర్తింపు లభిస్తుంది. ఉన్నతాధికారులతో సంబంధాలు మెరుగుపడతాయి. వ్యాపారంలో లాభాలు వస్తాయి. నూతన వ్యాపార ఒప్పందాలు కూడా కలిసి వస్తాయి. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ సమయం మీనరాశి వారికి అదృష్ట సమయం.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.